వర్షాలు లేక, వ్యవసాయ పనులు లేక, చేసిన అప్పులు తీరక జీవనశైలి భారమైన వేళ వ్యవసాయ కూలీలు ఒక్కసారిగా కన్నెర చేశారు. తమ కుటుంబాల పోషణ కోసం గత 2-3 నెలల క్రితం చేసిన ఉపాధి హామీ పనులకు చెందిన వేతనాలు ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించకపోవడంతో కర్నూలు జిల్లా కోసిగి మండలం సాతనూర్ కొట్టాల ఉపాధి హామీ కూలీలు కోసిగిలోని తహసీల్దార్ ఆఫీసును ముట్టడించారు. జీవనోపాధి కోసం వలసలు పోయే తమను ప్రభుత్వ అధికారులు అడ్డుకొని ఉపాధి హామీ పనులు కల్పిస్తామని చెప్పి చేసిన పనులకు ఇప్పటి వరకు వేతనాలు చెల్లించలేదు. మేమెలా బ్రతకాలి, అసలు వర్షాలు కూడా లేవు, కూలీ పనులు కూడా లేవంటూ చేసిన పనికి వేతనాలు వెంటనే చెల్లించాలి అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. తమ 100 రోజుల పని దినాల్లో 15 రోజులకు చెందిన వేతనాలు మాత్రమే చెల్లించి 85 రోజుల వేతనాలు ఇంకా చెల్లించలేదని, వర్షాలు లేక కూలీ పనులు కూడా లేక తమ జీవనోపాధి కష్టమైనందున ప్రభుత్వం తమపై దయతలచి పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించి తిరిగి 100 రోజుల ఉపాధి కల్పించాలని వేడుకుంటూ వినతి పత్రాన్ని గ్రామస్తులంతా కలిసి డిప్యూటీ తహసీల్దార్ శశిశేఖర్కు అందజేశారు. వినతి పత్రాన్ని అందుకున్న డిప్యూటీ తహసీల్దార్ వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాతనూరు కొట్టాల ఉపాధి కూలీలు, రైతులు పాల్గొన్నారు.
సక్రమంగా నిర్వహించాము. అయినా మాకు వేతనాలు సరిగా రాలేదు, పెండింగ్లో ఉన్నాయి. ఒక 2 వారాలు మాత్రమే మాకు వేతనాలు రావడం జరిగింది. మిగతా 85 రోజులు వేతనాలు మాకు రాలేదు. కావున మేము స్పందన కార్యక్రమంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. మరి అదే కాకుండా వర్షాలు సరిగా లేనందువలన గ్రామంలో మాకు తిండి లేదు, తినడానికి తిండి లేదు. జనాలంతా వలసబాట పడుతున్నారు. పిల్ల పిసక అంతా వలసబాట పడుతున్నారు. బడికి పోయే పిల్లలు కూడా పెద్దలు తోలుకోవాల్సి వస్తుంది. కాబట్టి మాకు తిరిగి అయిపోయిన 100 రోజులు పని దినాలు కల్పించాలని మేము స్పందన కార్యక్రమంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఎంఆర్ఓ సార్ గారికి, ఎంపీడీఓ మేడం గారికి, అదేవిధంగా ఏపీఓ గారికి వినతి పత్రము ఇవ్వడానికై మేము గ్రామస్తులమంతా కలిసి రావడం జరిగింది. ఏం చెప్తుందంటే, మీరు ఎక్కడా వలసలు వెళ్ళొద్దండి, గ్రామంలోనే ఉండండి, మీకు పని దినాలు కల్పించే బాధ్యత మాది అని వాళ్ళైతే మాటలైతే చెప్తున్నారు. కానీ మాకు పని దినాలు ఇస్తున్నారు, కానీ పనికి తగ్గ వేతనాలు అయితే మాత్రము మాకు ఇవ్వడం లేదు. దయచేసి పెండింగ్లో ఉన్న వేతనాలను, 3 నెలల నుంచి పనిచేసిన పెండింగ్లో ఉన్న వేతనాలను మా ప్రభుత్వాన్ని కోరడమైనది.